Blackhole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మహానటుడు
ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సూతనకు నింది నిలువ అర్హత లేదదువా? ఆ ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని శక్తి పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీదే కులము. ఇంత ఎలా? అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రాల భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఆయనదే కులము. నాతో చెప్పించవేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతికి నేను అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగనేందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడి చేయన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పినిపితామహి అంబాలికతో మా పిన్ని తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచుడని మీచే కీర్తించబడుతున్న ఈ విధుల దేవరు కాలేదా? సందర్భావసరాలు బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంక్రమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని ఈ వ్యర్థవాదం ఎందుకు?
విన్నారుగా సీనియర్ ఎన్టీ రామారావు గారి డైలాగు. ఈ డైలాగుని ఇప్పటి జనరేషన్కి కంప్యూటర్లో AI చేత పాటలా పాడిస్తే ఎలా ఉంటుందో మీరే వినండి.
ఆచార్య దేవా,
ఏమంటివి ఏమంటివి?
జాతి నెపమున సూటు సునకంలో నిలువ అర్హత లేదందువ.
ఎంత మాట ఎంత మాట!
ఎంత మాట!
ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే.
కాదు కాకూడదు.
ఇది కుల పరీక్ష అందువా?
నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది?
అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది? మతి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శంతనుడు శివ సముద్రాల భార్య గంగా గర్భమున జనించలేదా?
ఈయనది ఏ కులము?
నాతో చెప్పితివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశి పుత్రుడు కాడా? ఆతడు పంచమ జాతి కన్యయైన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండలాంగనయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడచు అయిన మత్స్యగంధియందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని.
విన్నారుగా. దయచేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ప్లీజ్.